Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు స్వాగతం. నా పేరు డాక్టర్ వెంకటరమణారావు. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మారుటేరులోని ప్రధాన శాస్త్రవేత్తగా ప్లాంట్ బ్రీడింగ్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము రబీకి అనువైన వరి రకాల గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, భారతదేశంలో వరి ప్రధాన ఆహార పంట. అలాగే మన రాష్ట్రంలో కూడా వరి ఇరవై లక్షల హెక్టార్లో సాగు చేయబడుతూ దాదాపు నూట ఇరవై లక్షల టన్నులు ఉత్పత్తిని సాధించడం జరుగుతుంది. అలాగే ఈ రబీ కాలానికి వచ్చేటప్పటికి మేలైన రకాన్ని ఎంచుకుని సరైన యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంది. అలాగే ఈ దాల్వాలో ఏమవుతుందంటే అధిక ఉష్ణోగ్రత, సూర్యరశ్మి ఉంటుంది. అంటే బాగా వరికి అనుకూలమైన సీజన్. అందువలన రైతులు మేలైన రకాన్ని, నీటి యాజమాన్యాన్ని, ఎరువుల యాజమాన్యాన్ని, సస్యరక్షణ చర్యల్ని సరైన సమయంలో చేపట్టినట్టయితే అధిక దిగుబడిని మరియు అధిక లాభాన్ని పొందగలరు. కాబట్టి మనము దాల్వాకి ఏ రకాలు వేసుకోవాలి అనేది తెలుసుకునే ముందు ఆ రకానికి ఏ గుణాలు ఉన్నది అనేది తెలుసుకోవడం చాలా ఆవశ్యకత. దాల్వాకి వేసుకునే రకాలు నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి కలిగి ఉండాలి. అలాగే గింజ రాలిక తక్కువగా ఉండాలి. అగ్గి తెగుళ్ళను, ముఖ్యంగా మెడ విరుపును తట్టుకునే గుణాలు కలిగి ఉండాలి. చలిని తట్టుకుని అధిక పిలికలు చేసే అవకాశం ఉండాలి. మేలైన రకాన్ని ఎంచుకోవాలి. మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే దాల్వాలోని వరి పంట నాణ్యతను ప్రభావితం చేసే అంశాలు ఏమిటనేది చూసుకుంటే నీటి వసతి సమృద్ధిగా ఉండాలి. వరి పైరు పూత దశలో ఉన్నప్పుడు మనకి నీటి ఎద్దడికి గురి కాకూడదు. అలాగే కోతకు పది రోజుల ముందు నీరుని తీసి చేలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం భారతదేశంలోని నాన్ బాస్మతి వరి ఎగుమతులపై ఆంక్షలు తీసివేసిన నేపథ్యంలో మనం నూట ఇరవై రోజుల కాలపరిమితి కలిగి ఐఆర్ అరవై నాలుగు లాంటి సన్నగింజ, పొడవు గింజ రకాలను కూడా మనం సాగు చేసుకోవడం జరుగుతుంది. వీటిలో ముఖ్యమైనది ఎంటీయు వెయ్యి పది, ఎంటీయు పదకొండు యాభై ఆరు, పదకొండు యాభై మూడు, పన్నెండు తొంభై మూడు, అలాగే విడుదలకు సిద్ధంగా ఉన్న పన్నెండు తొంభై. ఈ రకాలన్నీ కూడా వెయ్యి పదిని పోలి ఉండే పొడవు గింజ రకాలు. ముందుగా చూసుకున్నట్టయితే వెయ్యి పది, ఇది నూట ఇరవై రోజుల కాలపరిమితి కలిగిన రకం. గింజ నాణ్యత ఐఆర్ అరవై నాలుగు లాగా సన్న పొడవు గింజ రకం. దోమపోటును మరియు అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటూ ఇది ఎకరానికి దాదాపు మూడు టన్నుల దాకా దిగుబడినిస్తుంది. అలాగే ఎంటీయు పదకొండు యాభై ఆరు తరంగిణి అనే రకాన్ని మార్టేరు వరి పరిశోధనా సంస్థ నుంచి విడుదల చేయడం జరిగింది. ఇది ఎంటీయు వెయ్యి పది మరియు ఎంటీయు పది ఎనభై ఒకటి సంకరం చేయడం ద్వారా వచ్చిన రకం. ఇది నూట ఇరవై రోజుల కాల పరిమితి కలిగి గింజ పొడవు సన్నగింజ రకం ఉండి చేనుపై పడిపోకుండా దోమపోటును అలాగే అగ్గి తెగులను కూడా తట్టుకునే రకం. ఇది కూడా దిగుబడి మూడు టన్నుల దాకా ఎకరానికి వస్తుంది. తర్వాత ముఖ్యమైన రకం ఎంటీయు పదకొండు యాభై మూడు చంద్ర అనే రకం. దీన్ని జాతీయ స్థాయిలో విడుదల చేయడం జరిగింది. ఇది కూడా వెయ్యి పది, పది ఎనభై ఒకటిని సంకరం చేసి తయారు చేసిన రకం. ఇది నూట ఇరవై రోజుల కాల పరిమితి. ఐఆర్ అరవై నాలుగు లాగా సన్నగింజ రకం, చేనుపై పడిపోకుండా ఉండి దోమపోటును మరియు అగ్గి తెగులను తట్టుకునే రకం. ఇది మనకి దాదాపు మూడు నుంచి మూడు పాయింట్ రెండు టన్నులు ఎకరానికి దిగుబడినిస్తుంది. ఇటీవల కాలంలో చౌడు సమస్య అనేది ప్రధానంగా ఉన్న నేపథ్యంలో చౌడును తట్టుకునే రకాలను రూపకల్పన చేయడంలో భాగంగా మనం ఎంటీయు పన్నెండు తొంభై మూడు అనే రకాన్ని రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో విడుదల చేయడం జరిగింది. ఇది మన వెయ్యి పదిని ఎఫ్ఎల్ ఫోర్ సెవెంటీ ఎయిట్ అనే చౌడును తట్టుకునే రకంతో సంకరం చేసి తయారు చేసిన రకం. ఇది నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల కాల పరిమితి. చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను తట్టుకుంటుంది. ముఖ్యంగా చౌడు నేలకి అత్యంత అనుకూలమైన రకం. ఇది సాధారణ పరిస్థితిలో ఎకరానికి మూడు టన్నుల దాకా దిగుబడినిస్తుంది. అదే చౌడు నేలల్లో అయితే మనకి రెండు నుంచి రెండున్నర టన్నుల దిగుబడినిస్తుంది. అలాగే దీనితో పాటు ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు అనే రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఇది కూడా ఐఆర్ సిక్స్టీ ఫోర్ వలె సన్నగింజ పొడవు గింజ రకం, చేనుపై పడిపోదు, అగ్గి తెగులను తట్టుకుంటుంది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా సాగు చేసే రకం ఎంటీయు ముప్పై ఆరు ఇరవై ఆరు ప్రభాత్ అనే రకం. ఇది ఐఆర్ ఎనిమిది మరియు ఎంటీయు మూడు సంకరం చేసిన రకం. ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి. గింజ పొడవుగా ఉండి ముతక. ఈ రకం చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను తట్టుకుంటుంది. అయితే ఈ రకం ప్రత్యేకత ఏంటంటే ఉప్పుడు బియ్యానికి ఇది చాలా అనుకూలమైన రకం. ఉప్పుడు బియ్యానికి అలాగే ఉప్పుడు నొక్కి అనుకూలమైన రకం. ఇది దాదాపు మూడు నుంచి మూడున్నర టన్నుల వరకు ఎకరానికి దిగుబడినిస్తుంది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో బాగా ప్రాముఖ్యత కలిగి ఇప్పటికీ రైతు సోదరులు ఎక్కువగా సాగు చేస్తున్న రకం ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి శ్రీధృతి అనే రకం. దీన్ని రెండు వేల పదిహేనో సంవత్సరంలో మార్టేరు పరిశోధనా సంస్థ నుంచి విడుదల చేయడం జరిగింది. ఇది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అలాగే ఎంటీయు బీబీ ఎనిమిది డాష్ ఇరవై నాలుగు డాష్ ఒకటి అనే రకాలను సంకరం చేయడం ద్వారా ఉత్పత్తి చేసిన రకం. దీని కాలపరిమితి నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి. మధ్యస్థ సన్నంగా ఉండే రకం. చేనుపై పడిపోకుండా అగ్గి తెగులను దోమపోటును తట్టుకుంటుంది. అలాగే దీని ప్రత్యేకత ఏంటంటే మిషన్ కోతకు కూడా అనుకూలమైన రకం. అలాగే పచ్చి బియ్యానికి కూడా ఈ రకం అనుకూలం. ఇది దాదాపు మూడున్నర టన్నుల దాకా ఎకరానికి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. మార్టేరు పరిశోధనా సంస్థ నుంచి కాకుండా నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి కూడా విడుదలైన రకాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఎన్ఎల్ఆర్ మూడు మూడు నాలుగు తొమ్మిది అంటే నెల్లూరు మషూరి అనే రకం. ఇది నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి కలిగి మిక్కిలి సన్నగింజ రకం, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగుకి దగ్గరగా ఉండే మిక్కిలి సన్నగింజ రకం. దీని ప్రత్యేక లక్షణాలు ఏమిటనేది చూసుకుంటే చేనుపై పడిపోదు, అలాగే అగ్గి తెగులను తట్టుకుంటుంది. దీని దిగుబడి కూడా ఎకరానికి మూడు టన్నుల దాకా వస్తుంది. నెల్లూరు ధాన్యరాశి ఎన్ఎల్ఆర్ మూడు మూడు యాభై నాలుగు ఈ రకాన్ని కూడా నెల్లూరు పరిశోధన స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. దీని కాలపరిమితి నూట ఇరవై ఐదు రోజులు, సన్నగింజ రకం, ఇది చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను మరియు అధిక ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది. ఇది కూడా ఎకరానికి దాదాపు మూడు టన్నుల దాకా దిగుబడినిస్తుంది. నెల్లూరు సుగంధ ఎన్ఎల్ఆర్ నాలుగు సున్నా సున్నా యాభై నాలుగు, ఇది ఎంటీయు డెబ్బై ఇరవై తొమ్మిది, ఆర్ఎన్ఆర్ ఒకటి మూడు తొమ్మిది నాలుగు అనే రకాల్ని సంకరం చేయడం ద్వారా తయారు చేసిన రకం. దీని కాలపరిమితి నూట ఇరవై ఐదు రోజులు. గింజ నాణ్యత మధ్యస్థ సన్నంగా ఉంటుంది. ప్రత్యేక లక్షణాలు చూసుకున్నట్టయితే చేనుపై పడిపోదు, అగ్గి తెగులను తట్టుకుంటుంది. దీని ముఖ్య లక్షణం ఏంటంటే ఇది బాస్మతి రకంలాగా సువాసన కలిగిన రకం. దీనికి అధిక ధర కూడా రావడం జరుగుతుంది. ఇది మనకి రెండు పాయింట్ ఎనిమిది నుంచి మూడు టన్నుల వరకు ఎకరానికి దిగుబడినిస్తుంది. నెల్లూరు నుంచి విడుదల చేసిన ఇంకో రకం ఎన్ఎల్ఆర్ నాలుగు సున్నా సున్నా ఇరవై నాలుగు, ఇది శ్వేత అనే రకం. ఇది కాలపరిమితి నూట ఇరవై రోజులు, మధ్యస్థ సన్నగింజ రకం. అలాగే అగ్గి తెగులను తట్టుకుంటూ చేనుపై పడిపోకుండా ఉండే రకం. అలాగే ఇటీవల కాలంలో ఎన్ఎల్ఆర్ మూడు రెండు మూడు ఎనిమిది ముప్పై రెండు ముప్పై ఎనిమిది అనే అధిక జింక్ కలిగిన రకాన్ని కూడా నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. దీంట్లో దాదాపు ఇరవై నాలుగున్నర పీపీఎం అధిక జింక్ కలిగి ఉంది. మధ్యస్థ సన్నగింజ రకం, నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి. అలాగే సోమశిల అనే రకం కూడా నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ సోమశిల అనే రకం కూడా చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను తట్టుకుంటూ చౌడును కూడా తట్టుకుంటుంది. మనకి ఈ దక్షిణ మండలంలో కూడా బాగా ప్రాముఖ్యత కలిగిన రకం ఎన్డిఎల్ఆర్ ఏడు నంద్యాల సోనా అనే రకం నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదల చేయబడింది. దీన్ని బీపీటీ ముప్పై రెండు తొంభై ఒకటి మరియు సిఆర్ నూట యాభై ఏడు డాష్ రెండు వందల పన్నెండు అనే రకాల్ని సంకరం చేయడం ద్వారా తయారు చేసిన రకం. నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజుల కాలపరిమితి కలిగి ఇది కూడా సన్నగింజ రకం. సాంబమసూరి అనగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగుకి వలె తినడానికి అనుకూలమైన రకం. ఇది అగ్గి తెగులను తట్టుకుంటూ మెడవిరుపును కూడా కొంతవరకు తట్టుకుంటుంది, చేనుపై పడిపోకుండా ఉంటుంది. ఇది దాదాపు రెండు నుంచి రెండున్నర టన్నుల దాకా ఎకరానికి దిగుబడి ఇవ్వడం జరుగుతుంది. ఇటీవల సన్నగింజ రకాల సాగుకి ప్రాముఖ్యత పెరుగుతున్న నేపథ్యంలో మారుటేరు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి ఎంటీయు పన్నెండు ఎనభై రెండు అని మూడు సంవత్సరాల చిరు సంచులు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉన్న రకాన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఎంటీయు వెయ్యి ఒకటి మరియు కేఎంపి నూట యాభై అనే రకాల్ని సంకరం చేయడం ద్వారా తయారు చేసిన రకం. ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితి, మధ్యస్థ సన్నగింజ, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగుకి దగ్గరగా ఉంటుంది. అలాగే చేనుపై పడిపోదు, అగ్గి తెగులను తట్టుకుంటుంది మరియు గింజరాలికి తక్కువగా ఉంటుంది. ఇది కూడా దాదాపు ఎకరానికి మూడు టన్నులు దిగుబడినిస్తుంది. ఇంకొక విడుదలకు సిద్ధంగా ఉన్న చౌడు నేలకి అనుకూలమైన రకం ఎంటీయు పన్నెండు తొంభై. ఇది కూడా వెయ్యి పది మరియు ఎఫ్ఎల్ ఫోర్ సెవెంటీ ఎయిట్ని రెండింటిని సంకరపరిచి తయారు చేసిన రకం. ఇది కాలపరిమితి నూట పదిహేడు నుంచి నూట ఇరవై రోజులు. చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను తట్టుకుంటూ చౌడు నేలకి అత్యంత అనుకూలమైన రకం. ఇది ఎగుమతి ఏదైతే మనం ఇందాక ఐఆర్ అరవై నాలుగుల పొడవు గింజ రకం అనుకున్నామో అలాగే ఇది కూడా పొడవు గింజ రకం కావడం వల్ల ఎగుమతులకి అనుకూలమైన రకం. ఇది మనకి సాధారణ పరిస్థితిలో ఎకరానికి మూడు టన్నుల దాకా దిగుబడినిస్తుంది. అలాగే చౌడు నేలల్లో రెండు నుంచి రెండున్నర టన్నుల దాకా దిగుబడినిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే మొదటి సంవత్సరం చిరుసంచి ప్రదర్శన పూర్తి చేసుకున్న ఇంకొక మిక్కిలి సన్నగింజ రకం ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు. ఈ ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు కూడా ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి అలాగే ఎన్ఎల్ఆర్ మూడు మూడు నాలుగుల తొమ్మిది అనే రకాల్ని క్రాస్ చేయడం ద్వారా మనం తయారు చేసిన రకం. దీని కాలపరిమితి దాల్వాకి వచ్చేటప్పటికి నూట ఇరవై ఐదు రోజుల కాలపరిమితి. ఇది మిక్కిలి సన్నగింజ రకం, చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను ఎండాకు తెగులను కూడా తట్టుకునే రకం. ఇది కూడా ఎకరానికి దాదాపు మూడు టన్నుల దాకా దిగుబడినిస్తుంది. నెల్లూరు పరిశోధన స్థానం నుంచి కొత్తగా చిరుసంచ ఇచ్చిన రకం ఎన్ఎల్ఆర్ ముప్పై ఆరు నలభై ఎనిమిది. ఇది నూట ముప్పై రోజుల కాలపరిమితి కలిగి మధ్యస్థ సన్నగింజ రకం, చేనుపై పడిపోకుండా ఉండి అగ్గి తెగులను తట్టుకుంటుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇతర రకాలైన తెలంగాణ సోనా, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు, కేఎన్ఎం పదహారు వందల ముప్పై ఎనిమిది ఇవన్నీ కూడా కొన్ని ప్రాంతాల్లో సాగు చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా దాల్వాలో గమనించుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు విత్తే సమయం. ఈ సమయం అనుకూలమైన సమయం కాబట్టి ఈ సమయంలో విత్తుకుని సరైన యాజమాన్య పద్ధతులు పాటించి విత్తన శుద్ధి చేసుకుని, అలాగే దాల్వాలో ప్రధానమైన సమస్య జింకు లోపం కాబట్టి దాన్ని కూడా సవరించుకుని మేలైన యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే రైతులు అధిక లాభాలు అలాగే అధిక ఉత్పత్తి పొందగలుగుతారు. మనం సార్వాలో పండించిన రకాలను కనుక దాల్వాలో సాగు చేయాల్సి వస్తే వెంటనే నిద్రావస్థ ఉంటుంది కాబట్టి ఈ నిద్రావస్థ తొలగించడానికి ఒక లీటర్ నీటికి ఆరు పాయింట్ మూడు మిల్లీలీటర్లు గాఢ నాత్రిక ఆమ్లం కలిపి ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఇరవై నాలుగు గంటలు మండి కట్టిన తర్వాత చల్లుకోవాలి. అలాగే నేరుగా విత్తే వరి సాగు చేయాల్సి వచ్చినప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా ఈ నేరుగా విత్తే వరి పద్ధతిని కూడా వేసుకోవాలి. కాబట్టి ఇలాగా మేలైన రకాన్ని, మేలైన విత్తనాన్ని మనం ఎంపిక చేసుకుని సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ మనం సాగు చేసుకున్నట్టయితే అధిక లాభాలను పొందడానికి ఆస్కారం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.